దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్లాడండి. ఈరోజు దేవుని వాగ్దానం, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించును. దేవుడు మనకి ఏ కీడు రాకుండా ప్రతి ఒక్క దుష్కార్యము నుంచి తప్పించులాగున ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించులాగున ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణ, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో సహాయం చేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించి నడిపించండి నా తండ్రి. నీ నామం పేరిట ఏ బిడ్డలైతే నా తండ్రి మోకరించి ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించును అని నా తండ్రి ఈరోజు మాట్లాడుచున్నావయ్యా. మమ్మల్ని తప్పించువాడవు నీవు నా తండ్రి. దుష్కార్యములు ప్రభా, మా ఎడల చెడ్డ కార్యములు చేయు వారి నుంచి మమ్మల్ని తప్పిస్తానన్నావు. ఏ కీడు అపాయము రాకుండా మమ్మల్ని నాయన నీ ప్రతినిధులుగా, నీ బిడ్డలుగా నా తండ్రి, నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచుకున్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. ఆనాడు అపొస్తలుడైన పౌలు గారు ఈ లోకంలో నాయన సేవా పరిచర్యను నా తండ్రి సువార్తను కొనసాగిస్తూ ఉండగా అనేక మంది ప్రభా నా తండ్రి వారిని అడ్డుపరిచి నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ నాయన వారి ఎంతో దురుద్దేశము కలిగినప్పటికీ కూడా నాయన నీ దూతను పంపించి నాయన పౌలు గారి పక్షాన కార్యము చేసిన దేవుడు నాయన ఎన్ని ఆటంకములు వచ్చిన పౌలు గారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు నీ దేవదూతల సమూహాన్ని నాయన కావలిగా ఉంచిన దేవుడు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రులు, స్తోత్రములు. ఆనాడు దానియేలు ప్రభా నా తండ్రి నాయన తను నా తండ్రి నాయన నా తండ్రి రాజు దగ్గర పనిచేస్తున్నప్పటికీ దినమునకు 3 మార్లు మొరపెట్టి ఉన్నాడయ్యా నా తండ్రి. ఆ ప్రార్థన నా తండ్రి సింహాల బోనులో రాజు వెయ్యాలని నాయన నాయన దుష్కార్యము చేయాలని ప్రభా నా తండ్రి సింహాల బోనులో రాజు ప్రభా నా తండ్రి నాయన దానియేలు వేసినప్పుడు ప్రభా నా తండ్రి దానియేలు నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నువ్వు దూతకు ఆజ్ఞాపించి ఉన్నావు. దాని నాయన సింహాల నోళ్లు మూసివేసిన దేవుడు ప్రభా నా తండ్రి రాత్రంతా నీ తండ్రి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. నా తండ్రి రాజు వచ్చి నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి నాయన లోపల నుంచి స్వరముతో నా తండ్రి నా దేవుడు నన్ను రక్షించెను, నేను రాత్రంతయు నేను ప్రార్థన చేసుకుంటూనే ఉన్నానని చెప్పి ప్రభా రాజుతో చెప్పినప్పుడు నిజమైన దేవుడు నువ్వు నమ్మిన దేవుడు అని నాయన నా తండ్రి నాయన ఆ యొక్క నాయన కార్యము నుంచి నువ్వు తప్పించిన దేవుడు ప్రభా. మా ఎడల దుష్కార్యములు చేయాలని ఎంతమంది చూసినను ప్రభా ఆ యొక్క కీడు మాకు రాకుండా నీ దూతకు ఆజ్ఞాపించిన ఆయన నీ దూతల సమూహమును మాకు పంపించి మాకు సహాయం చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా.
నా తండ్రి దానియేలును కాపాడిన దేవానికి వందనాలు. దినమునకు 3 మార్లు మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. మేము కూడా అలా రక్షించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఉదయమున, మధ్యాహ్నమున, రాత్రిపూట నా తండ్రి నీ పాదాల దగ్గర నా తండ్రి చేతులెత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా నాయన ఏ కీడులోనికి పడకుండానట్లు మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను కాపాడిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ నామాన్ని ఘనపరచుట నా తండ్రి నువ్వు నాయన అనేక మేలులు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఈ లోకములో చేసిన దేవుడు ప్రభా. నాయన నువ్వు మా కొరకు వచ్చిండి ప్రభా. నా తండ్రి అనేక అద్భుతాలు చేసిన దేవుడు ఈరోజు నా తండ్రి నీ సన్నిధికి వెళ్ళుచుండగా మార్గాల్లో తోడుగా ఉండండి. మా ఎడల అద్భుత కార్యాలు, ఆశ్చర్యము కార్యములు చేసి ప్రభా నా తండ్రి యొక్క నా తండ్రి నీ దైవజనుల ద్వారా నా తండ్రి మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అందచేసి ప్రభా నా తండ్రి మేము నాయన దాన్ని ధ్యానించే కృపను మాకు దయచేయండి. సన్నిధిలో ఉండే ఆనందం చేత ప్రతి బిడ్డ తృప్తి పడినట్లుగా ఆశీర్వదించబడినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, అంత్య దినాల్లో కడవరి దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ దినమున ఏది సంభవించినో తెలియని దినాల్లో మేము ఉన్నాం. కానీ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. స్థిరమైన మనసును మాకు నేర్పించండి నాయన. ద్విమనస్కు మా హృదయాల్లో లేకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకొనుట మాకు నేర్పించండి నా తండ్రి. నీ వాక్యానుసారమైన జీవితం కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు సహాయంగా పంపించండి. ప్రార్థన నడిపింపు ఏ గృహంలో అయితే లేకుండా పోతుందో, ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఎలాంటి అడ్డంకులు ఆటంకులు వస్తున్నాయో మాకు తెలియదు. కానీ ప్రభా ఆ యొక్క గృహములో ఉన్న వెలుగును నా తండ్రి ప్రసరింపచేయండి ప్రభా. చీకటి ఆత్మను తొలగించండి, అంధకార చీకటి శక్తులు లయపరచండి నాయన. యేసు నామం చేత ముట్టి స్వస్థపరచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. అంత్య దినముల్లో నా తండ్రి నీ రాజ్యములకు కొనిపోబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. మా ప్రార్థనలు వినినప్పుడు మాత్రమే మేము నీ సన్నిధిలో మొరపెట్టాలయ్యా. ఒక్కసారి నాయన నీ యొక్క రాకడి దినము వచ్చినప్పుడు ఎత్తబడిన తర్వాత విడవబడిన బిడ్డలు గుండెలు బాదుకొని రోధించినను ప్రభా మా ప్రార్థన అంగీకరించబడదని మాట్లాడుచున్నావు కదా నాయన. సమయము సద్వినియోగం చేసుకోమంటున్నాం ప్రభా. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నీ సన్నిధిలో నడుచుకోమంటున్నావయ్యా. అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థన చేయుటకు త్వరపడేవారిగా, ప్రార్థన చేయుటకు వేగిరపడేవారిగా ఉంటకు సహాయం తెచ్చి నీ ఆత్మ బలాన్ని మేము పొందుకొనుట మాకు నేర్పించండి ప్రభా. మా శరీరాలు బలహీనమే, సహకరించవు కానీ ప్రభా ఆత్మతో నిన్ను ఆరాధించే స్థితిలోకి మమ్మల్ని నడిపించండి నాయన.
ఎక్కడ ఏ స్థితిలో ఉండి మీరు ప్రార్థన చేసిన నీ సన్నిధి కాంతి అక్కడ ఉంటుందని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఏ బిడ్డలైతే సమయం లేదని బాధపడుచున్నారు ప్రభా, నా తండ్రి వారు ఏ దుష్కార్యములు వెంటాడుచు సమయాన్ని దొంగిలిస్తున్నాయో మాకు తెలియదు కానీ ప్రభా, ఆ పరిస్థితుల నుంచి ప్రతి బిడ్డకు విడుదలను అనుగ్రహించి ఏ దుష్కార్యములు ఏ కీడు మాకు రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించును, తన పరలోకమునకు నా తండ్రి రాజ్యమును చేర్చుకొనున్నట్లు నన్ను రక్షించును. యుగయుగములు ఆయన మహిమ కలుగునట్లుగా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న యుగయుగములు నా తండ్రి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు నీవై ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ పరలోక రాజ్యమునకు మమ్మల్ని చేర్చుకోమని నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. మాలో ఏ దుష్కార్యము, దుర్నీతి, అపవిత్రత, పాపమును నా తండ్రి మాకు కీడు తలపెట్టాలన్నను ప్రతి దాని నుంచి, బంధకాల నుంచి మాకు విడుదలనిచ్చి ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. ఈరోజు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో, పనుల్లో నాయన, మందిరానికి వెళ్ళుచుండగా ప్రయాణాల్లో, వచ్చిండగా ప్రయాణాల్లో ప్రతి ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి మందిరానికి వెళ్ళలేని స్థితిలో నా తండ్రి హాస్పిటల్లో ఉండి నాయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. చిన్నారి బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. ఆరోగ్యాలు నెమ్మదిని అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నిన్న నేడు నిరంతరం నీవే ఉన్నావు ప్రభా, నీకు వందనాలు నాయన. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం పయ్యా. పరిశుద్ధాత్మ దేవ, నీ పరిశుద్ధాత్మ శక్తిని కాంతిని మా మీద ఉంచి నా తండ్రి నాయన నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు నాయన మా యొక్క నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఏ కీడు లేకుండానట్లు ప్రభా, ఎవరు మా యందు దుష్కార్యములు చేయుచుండగా ఆ యొక్క కార్యములను ప్రభా నా తండ్రి వ్యతిరేకపరచగలిగిన తండ్రివి నీవే ఉన్న దేవానికి వందనాలు. నీ యొక్క సింహాసనసీనుడవై ఉన్న దేవుడు నీ పాదాల దగ్గర నా తండ్రి మేము కూర్చుని మొరపెట్టుచుండగా నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రములు. నీ బిడ్డలం నీ సొత్తులం పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా బిడ్డలను మాట్లాడుచున్న దేవానికి వందనాలయా. నా తండ్రి నీ రాజ్యమును స్వతంత్రించుకొనుటకు మాకు నేర్పించండి నాయనా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి దీనురాలైన నా ప్రార్థన అంగీకరించబడుటకు మా కుటుంబములను ప్రార్థనలో ఏకీవిస్తున్న కుటుంబములను ఏ దుష్కార్యములు వారి ఎడల జరగకుండానట్లు వారిని తప్పించి మేలుతో తృప్తిపరచగలిగిన దేవుడు. మా ముందు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఏ కీడు పొంచి ఉన్నదో, ఏ మరణాపాయాలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ అవన్నిటినీ తప్పించగలిగిన దేవుడు ప్రభా. ఎన్నోసార్లు ఎన్నో మరణాపాయాలు మా ఎడల తప్పించి ఉన్నావు నాయన. నీ దూతను ఆజ్ఞాపించి మమ్మల్ని తప్పించి ఉన్నావు మా నా తండ్రి. నీ దూతను మేము చూడలేకపోయి ఉండుంటాం ప్రభా, కానీ మమ్మల్ని అయితే మరణాకు అప్పగింపకుండా మమ్మల్ని కాపాడిన దేవుడవు నీవే ఉండగా నీ నామానికి నాయన స్తుతులు, మహిమ, ఘనతలు నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అట్టి భాగ్యాన్ని ప్రభా మాకును మా ప్రియ బిడ్డలందరికీ నాయన, మా కుటుంబాలకును నాయన, ప్రతి ఒక్క బిడ్డలకును నాయన, ఈరోజు నీ మందిరములకు వెళ్ళుచున్న ప్రతి బిడ్డలకు నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించి ఏ దుష్కార్యమును ఏ బిడ్డ ముట్టకుండానట్లు ప్రభా నీ దయగల హస్తాల కింద భద్రపరిచి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా ఏ కీడు ఏ బిడ్డను అంటకుండానట్లు ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మాకును ప్రభా మా ప్రియబిడ్డలందరికీ మా రక్త సంబంధికులకు మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రభు ప్రతి దుష్కార్యం నుండి మనల్ని తప్పించినట్లుగా ప్రార్థన చేసుకుందామండి ఈ రోజంతా.